ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న వీక్షించు అందరికి వంద దేవుడు స్వప్నమందు ప్రత్యక్షమై చెప్పిన మాటను దేవుడి దినం మన అందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తుంది మొట్టమొదటిగా అంట దేవుడు ప్రార్థనను వింటాడు రెండు పాపమును క్షమిస్తాడు మూడు దేశమును స్వస్థపరుస్తాడు మొదటిగా ప్రార్థన ఆలకించు దేవుడుగా రెండు పాపమును క్షమించు దేవుడుగా మనల్ని బాగు చేసి దేవుడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను నీ జీవితంలో ఇంతవరకు దేవుడు ప్రార్థన వినలేదే బాధపడుతున్నావా ఎగ్ మీద అంటున్నాడు బిడ్డ నేను ఈ ప్రార్థన వింటాను నా పాపం నువ్వు క్షమించబడ్డాయా లేదా నా ఆలోచన అనే సందేహం నీకు కలుగుతుందా అనుమానం కలుగుతుందా దేవుడు అంటున్నాడు నీ పాపమును క్షమిస్తా మూడవది నేను బాగుపడతానా లేదా ఇంతకీ నాకు స్వస్థత ఉందా లేదా ఈ వ్యాధి నుండి అని ఆలోచిస్తున్నావు నిన్ను స్వస్థపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తాను నమ్మగలిగితే నీ ప్రార్థన దేవుడు ఇది మొదలుకొని ఆలకించి నువ్వు చేసిన పాపాలన్నిటినీ క్షమించి నిన్ను స్వస్థపరుస్తా ఒకవేళ ఇతరులు ఎవరైనా నీ వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటే వారిని కూడా దేవుడు నీ ప్రార్థన విని వారి పాపం క్షమించి వారిని కూడా స్వస్థపరిస్తాడు అట్టి గొప్ప ఆశీర్వాదం ఆత్మీయ ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించను దాత పరిస్థితులు తండ్రి నీకు వందనాలు ఇది మొదలుకొని వారి ప్రార్థనను వినే దేవుడుగా పాపమును క్షమించే దేవుడిగా స్వస్థపరిచే దేవుడిగా ఉంటాను అని మాట్లాడినందుకు వందనాలు ఈ మూడు ఆశీర్వాదాలకు పాత్రలుగా చేసి మమ్మల్ని నిలబెట్టమే ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ఆమె గాడ్ బ్లెస్ యూ